ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక సువర్ణ అవకాశం. ఏదైతే మున్సిపల్ లిమిట్స్లో ఉన్న బీపీఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. ఈ జీవో వలన మీరు ఒకవేళ ఎప్పుడు ప్లాన్ అప్రూవల్ తీసుకోలేక, లేదైనా సమస్యలు ఉన్నా కూడా, ఏదో బిల్డింగ్ కట్టేసింటే దానికి రెగ్యులరైజ్ చేసుకోలేకపోయారు. ఈరోజు ఆ రెగ్యులరైజేషన్ చేసుకునే సందర్భం మీకు ప్రభుత్వం కల్పించింది. మీరు దయచేసి దీనికి ఒక అవకాశం కింద తీసుకొని తప్పకుండా మీరు అందరూ, మదనపల్లి పట్టణ ప్రజలందరూ దీనికి సద్వినియోగం చేసుకోవాలా. మీరు సకాలంలో ఖచ్చితంగా ఈరోజు ఏ బిల్డింగ్స్ కానీ, ఏమైనా షాప్స్ కానీ, ఏమైనా డీవియేషన్లో ఉంటే, ఏ ఒక్క ప్రాపర్టీ, ఎల్ఆర్ఎస్ కూడా, ల్యాండ్ రెగ్యులేషన్ కూడా ఉంది. మీరు ఎక్కడైనా ఏదైనా ఉన్నా తక్షణం ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ క్లోజ్ అయిపోతే మీరు 1,00,000 రూపాయలతో ఉన్న 3 లక్షలు కడతారంటే కూడా తీసుకోరు. మళ్ళీ డెమాలిషన్స్ వస్తాయి. అవన్నీ రాకుండా దయచేసి బాధ్యతగా మీరు తీసుకొని, మా సెక్రటరీస్ ఎవరున్నారు, ప్లానింగ్ సెక్రటరీస్ మీ దగ్గరకు వస్తారు. మీరు ఏమున్నది వాస్తవం, ఎవరికి ఏమి ఒక రూపాయి లంచం ఇచ్చేది లేదు, తీసుకునేది లేదు. క్లియర్ కట్గా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. లేదంటే రేపు జరిగే కష్టాలకి ఏదైనా ఊరికి మనం బాధపడే అవసరం లేదు. ప్రభుత్వమే మీకు రెగ్యులరైజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది మీకోసం ఒక సువర్ణ అవకాశం. దయచేసి మదనపల్లి టౌన్లో ఉన్న ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.